ఢిల్లీలో అన్ని కులాలని దాదాపు ఇరవై మూడు కులాలు ఇరవై ఆరు కులాలు ఓబీసీ లిస్టులో చేర్పించేటువంటి గొప్ప ప్రయత్నం కొనసాగుతూ ఉంది నాకు తెలిసి వాళ్ళందరూ కూడా రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి అండగా ఉంటామని చెప్పి ఇప్పటికే వారు హామీ ఇచ్చిండు వారికి మా ధన్యవాదాలు కేసీఆర్ ప్రజల విశ్వాసం కోల్పోయింది కాబట్టి ఆయన ప్రజలను నమ్ముకోవట్లేదు వారిని ప్రజల్ని మాత్రమే కాదు కొద్దిమంది ఆఫీసర్లు నమ్మట్లేదు ఆయన కేవలం తన బంధుని బంధువర్గానికి చెందిన వాళ్ళని ఇంటెలిజెన్స్లో బాధ్యతలలో పెట్టుకొని వారి ఆధ్వర్యంలో పోలీసు వ్యాన్లలో డబ్బులు ఎట్లా పంపడం జరగాలి ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలి ఎట్లా డబ్బులలో పెట్టాలి ఎవరిని నమ్మకుండా ఆ డబ్బులు పైగా పంచాలి ఇప్పటికే కుల సంఘాల నాయకులను పర్చేజ్ చేసే పనిలో ఉన్నారు వాళ్ళు ఇతర పార్టీల నాయకులను కూడా అందట్లో సరుకులాగా లక్ష రూపాయల నుంచి యాభై లక్షల రూపాయల వరకు ధర పెట్టి కొనుక్కునే చిన్న పని నా రోజు ఈ దేశ చరిత్రలో రాష్ట్ర చరిత్ర లేదు మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా ఇంత పెద్దగా కొనుగోలు చేస్తా ఉన్నారు చింత చూసేది పార్టీ నాయకుడు కార్యకర్త ఉంటే చనిపోయిన తర్వాత నా పార్టీ జెండా కప్పండి అని చెప్పేటువంటి సాంప్రదాయం ఉండే కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత నాయకుల స్థాయిని బట్టి నాయకుల కొన్ని పలుకుబడిని బట్టి ఆ నాయకులకు ఈ పార్టీ బంధాన్ని బట్టి వెలగట్టి కొనుక్కునేటువంటి నీచమైన ప్రయత్నం చేస్తా దానికోసం ఇప్పటికే పది కోట్లు పదిహేను కోట్ల రూపాయలు వర్గం కేటాయించినట్టుగా వార్తలు వస్తా కానీ తప్పకుండా ఇప్పటికే ఎన్నికల కమిషన్ మొట్టమూడు సారిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో క్షణంగా అర్థం చేసుకొని అనేక మంది పోలీస్ ఆఫీసర్లు ఇప్పటికే మార్చిండు కొంతమంది కలెక్టర్లు కూడా మార్చిండు నేను ఒకటే ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా ఇంకా కేసీఆర్ అడుగులకు మడుగులొత్తి చట్టాన్ని పక్కన పెట్టి ఎన్నికల నిబంధనలు తుంగ తొక్కి జీతవాల లాగా కేసీఆర్ చెప్పిన పని మాత్రం చేస్తే తప్పదు అనేటువంటి తెలిసిన వాళ్ళు కూడా ఇంకా పిచ్చి దేశాలు వేరని చెప్పి నేను భావిస్తాను కానీ తెలంగాణ రాష్ట్రంలో రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ఎక్కడా అక్రమాలకు పాల్పడ్డా జాగీర్ లాగా ప్రజాస్వామ్యాన్ని కూడి చేసే ప్రయత్నం చేసినా ఎంతటి బారైనా తప్పకుండా తప్ప సంకేతం వచ్చినట్టు కనపడతా ఉంది నేను తెలంగాణ ప్రజానికానికి వినమ్రంగా చేసే విజ్ఞప్తి అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో